సో ఇప్పుడే మరొక breaking news అయితే రావడం జరిగింది. ఏపీలో 21 మంది ఐఏఎస్ల బదిలీలు అయితే జరిగినాయి. వరుస బదిలీలకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం ఇప్పుడే కీలక జీవో కూడా విడుదల చేశారు. మొత్తం మీద మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 21 మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ సిఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. త్వరలో ఎన్నికలు జరుగుతున్న వేళ భారీగా ఐఏఎస్లను బదిలీ చేయడం చర్చనీయాంశంగా మారింది. నియామకాలు చూద్దాం ఇప్పుడు మనం. శ్రీకాకుళం జిల్లాకి మంజీర్ జిలానీ. తిరుపతి జిల్లాకు లక్ష్మీషా, నంద్యాల జిల్లాకు కె శ్రీనివాసులు, అన్నమయ్య జిల్లాకు అభిషక్త్ కిషోర్, పార్వతీపురం మన్యం జిల్లాకు బిఆర్ అంబేద్కర్ జాయింట్ కలెక్టర్ అన్నమాట ఈయన. విపత్తు నిర్వహణ డైరెక్టర్ are Kumarnath, GVMC అదనపు commissioner Vishwanath, housing corporation MD Ramanareddy, పురపాలక శాఖ commissioner BalajiRao, Srikakulam municipal corporation commissioner Tamim Ansaria, Polavaram project administration Ilakkiya, Kakinada joint collector Praveen Aditya, survey settlement అదనపు డైరెక్టర్ గోవిందరావు, ప్రకాశం జిల్లా joint collector Ronanki Gopalakrishna, Visakhapatnam Mayur Ashok, Vizianagaram K Karthik, Alluri Sitaramaraju Bhavana, Nellore Adarsh Rajendran, Tirupati municipal corporation Aditi Singh, ప్రభుత్వ రంగ సంస్థల విభాగ కార్యదర్శి Rekha Rani, APUFIDC MD D Haritha.
గిన్నెలో నూనెసి పొయ్యి మీద పెట్టమ్మా. చేసాను చపాతీలు. నువ్వేం చెయ్యక్కర్లేదు కానీ నూనె కాడ ఎత్తు. చేస్తాను. ఏం పెట్టాలి? గిన్నె నూనె వేసి పొయ్యి మీద. గిన్నె.
So ఇలా వీరందరినీ కూడా బదిలీలు చేయడం జరిగింది. ఇప్పుడే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.